జై చిరంజీవ, జై చిరంజీవ.
బాబాయ్ పెట్టేస్తున్నారు. వాసు నువ్వు అటు వెళ్ళకు, వాళ్ళకి అంత. ఆయన చిరంజీవి ఇక్కడికి వచ్చి నాకేస్తున్నాడు. పర్లేదండి.
చిరంజీవి గారి పుట్టినరోజు ఆయన ఆరోగ్యంగా ఉండాలని కోరుకోమా. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై Chiranjeeva, Twinkle twinkle little star, happy birthday megastar.
Telugu రాష్ట్రాల్లోనే కాకుండా మొత్తం ఇండియాలోనే అందరూ కూడా పండగలాగా జరుపుకునే రోజు. మన పుట్టినరోజులు మర్చిపోయిన ఆగస్టు ఇరవై రెండు చిరంజీవి గారి పుట్టినరోజు అని ప్రతి ఒక్కరికి గుర్తుండే రోజు ఈ రోజు. ఆయన ఎంతో స్వయంకృషితో పైకొచ్చిన వ్యక్తి. ఆయన్ని ఆదర్శంగా తీసుకుని యువత ఉండాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఇంత ఘనంగా చేస్తున్న మా భీమడోలు మెగా ఫ్యామిలీ అభిమానులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వేళ రోజున వృద్ధులకి దుప్పట్లు, నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం ఇంకా ఘనంగా చేస్తామని తెలియజేసుకుంటూ.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మెగాస్టార్ అభిమానులందరికీ, మరి ముఖ్యంగా చెప్పాలంటే తెలుగు ప్రజలందరూ కూడా ఎంతో గర్వించదగ్గ రోజు, మరి ఎంతో ఆనంద ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్న రోజు ఈ రోజు. ఎందుకంటే మరి శ్రీ కొణిదెల శివశంకర వరప్రసాద్ గారు, మరి మెగాస్టార్ చిరంజీవి అని పిలుచుకునే మన చిరంజీవి గారు పుట్టిన ఈ రోజు జన్మదినోత్సవ వేడుకల్ని ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న కేవలం మెగా అభిమానులే కాదు, తెలుగు ప్రజలందరూ కూడా కుల మతాలకు అతీతంగా, వివిధ పార్టీలకు అతీతంగా మరి అందరూ జరుపుకుంటున్నారు. మరి ఎటువంటి అండాదండా లేకుండా సినీ రంగ ప్రవేశం చేసి ఎందరికో స్ఫూర్తినిచ్చి ఎవరు ఎంతో మందికి ఆయన ఒక బాటలాగా ఏర్పడి, మరి అదేవిధంగా ఎంతో మందికి ప్రాణదాతగా నిలబడి ఎంతో మందికి నేత్రదానం చేసి ఆయన బ్లడ్ బ్యాంక్, I bank ద్వారా ఎంతో విధంగా మరి సాంఘికంగా చూసుకున్నా, రాజకీయంగా చూసుకున్నా, సినిమా పరంగా చూసుకున్నా ఆయనకి సాటి ఎవరూ లేరు అనే విధంగా ఆకాశంలో ధ్రువతార అక్కడ ఆ ఇంద్రసేనుడు ఎలా అయితే పరిపాలిస్తున్నారో ఈ తెలుగు సినీ పరిశ్రమను కానీ తెలుగు ప్రజల హృదయాల్లో సుస్థిరమైన స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి మా మెగాస్టార్ శ్రీ కొణిదెల శివశంకర వరప్రసాద్ గారు చిరంజీవి గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయన రాబోయే రోజుల్లో మరి సినీ సినిమా పరంగా మమ్మల్ని అందరినీ అలరిస్తూనే ఆయన రాజకీయంగా కూడా ఎంతో ఉన్నత శిఖరాల్ని అధు అధిరోహించాలని చెప్పి మెగా అభిమానులే కాదు ప్రపంచ వ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక్కసారిగా ఆయన అందరికీ కూడా హ్యాపీ బర్త్డే మెగాస్టార్.